అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to mysterious stories. ఈరోజు కథ ప్రియాసఖీ. అనసూయమ్మ, రాత్రి మీ ఇంటి ముందు ఓ పెద్ద కారు వచ్చి ఆగింది. మీ మనవరాలు అందులో నుండి దిగడం మేము చూసాం. అంత రాత్రి వేళ ఎందుకొచ్చింది? ఎందుకొచ్చిందోనని అడుగుతావేంటక్కా? అంత రాత్రి వేళ ఎందుకొస్తారు? మనకు తెలీదా ఏంటి? ఏమెరగనట్లు ఆవిడని అడుగుతున్నావు అంటూ ఇంకొక ఆవిడ వచ్చి అనింది. అనసూయమ్మకి కోపం వచ్చి, నా మనవరాలు అలాంటిది కాదు. ఇన్నేళ్ల నుండి చూస్తున్నారు, ఎలాంటిదో తెలీదా? తెలుసు తెలుసు, ఎందుకు తెలీదు? ఎప్పుడు ఒకేలా ఉంటారా ఏంటి? ఇప్పుడు జాబ్ వచ్చిందని వేషాలేస్తుందేమో, ఎవడికి తెలుసు? మేము చూసొచ్చామా? రాణి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు కోట్ల ఆస్తిచ్చినా నా మనవరాలు అలాంటి పని అస్సలు చేయదు. మరి రాత్రి అంత లేటుగా ఎందుకు వచ్చిందో? లేటుగా వస్తే అదే అనుకుంటారా? మరి ఇంకేముంటాయి? ఆఫీస్లో చాలా పనుందంట, అందుకే లేట్ అయింది. ఒక ఆడపిల్లని అలా వదిలేయలేక వాళ్ళ సార్ దించి వెళ్ళారు అని అనింది ఉక్రోషంగా. అవునులే, తప్పు చేసిన వాళ్ళు ఎన్నైనా చెబుతారు అనుకుంటూ ఎవరి ఇళ్లలోకి వారు వెళ్ళిపోతారు. వాళ్ళ మాటలు డోర్ వెనుకుండి అన్నీ వింటోంది ఆరు. ఒక్కో మాట సూదుల్లా గుండెల్లో గుచ్చుతుంటే కన్నీరు కట్టలు తెంచుకుంది. ఇంట్లోకొచ్చిన బామ్మ ఆరుని చూసి, అయ్యో తల్లి, ఏడుస్తున్నావా? లోకం పలు కాకులు, నరం లేని నాలుక ఎన్నైనా మాట్లాడుతుంది. నువ్వేంటో నీకు తెలుసు, మాకు తెలుసు, నువ్వే తప్పు చేయవని, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అంటున్న ఆమె మాటలకి అగ్రిమెంట్ గుర్తొచ్చి ఆమెను గట్టిగా పట్టుకొని బోరున ఏడ్చేసింది. అయ్యో ఏమైంది తల్లి, అంతలా ఏడుస్తున్నావు? రోడ్డు మీద పోయే వాళ్ళ మాటలు పట్టించుకుంటారా చెప్పు? రోడ్డు మీద కుక్కలు ఎన్నో మరుగుతాయి. వాటన్నింటికీ సమాధానం చెప్పుకుపోతే మన వ్యక్తిత్వాన్ని మనం కించపరుచుకున్నట్లే అవుతుంది. మనం ఏంటన్నది మన అంతరాత్మకి తెలుసు. నువ్వేం బాధపడకు తల్లి అంటూ ఓదార్చింది. ఆఫీస్కి టైం అవుతుంది, వెళ్ళి స్నానం చేసిరాపో. వంట చేశాను, బాక్స్ కూడా పెట్టాను, తీసుకొనెళ్ళు అని ఆమెను ఓదార్చి కిచెన్లోకి వెళ్ళింది ఆరు. ఆఫీస్ అంటే ఒక నరకంలాగా అనిపిస్తోంది ఆమెకు. అస్సలు కాళ్ళు కదలడం లేదు. లేట్ అయితే ఇంకా ఏం రచ్చ చేస్తాడో అని వెంటనే వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి, బామ్మ నేను వెళ్ళొస్తాను అంటూ వెళ్తుండగా, అయ్యో తల్లి తినేసెళ్ళమ్మా. వద్దు బామ్మ, లేట్ అవుతుంది, నేను తినిపిస్తానాగు అంటూ ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని వచ్చి ఆరుకి తినిపించి బాక్స్ చేతికిచ్చింది. సరే బామ్మ, నేనొస్తాను. నాన్నగారు ఆఫీస్కి వెళ్తున్నాను. సరే తల్లి, జాగ్రత్త. సరే నాన్న అంటూ అక్కడి నుండి బయటకు రాగానే ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఇంటి ముందు పెద్ద ఆడి కార్ని చూసి నోరెళ్ళబెట్టి మరీ చూస్తూ ఉంది. సార్ మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారమ్మా అన్నాడు డ్రైవర్. అయ్యో పర్లేదు, నేను ఆటోలో వస్తాను అనింది. ఆమెకి అతడి హెల్ప్ తీసుకోవాలని లేక.
గట్టిగా మాట్లాడితే విషయం అందరికీ తెలుస్తుందని నైస్గా మాట్లాడి పంపిద్దామని అనుకుంది. కానీ మిమ్మల్ని దగ్గరుండి కారులో తీసుకురమ్మని చెప్పారమ్మా, రాకపోతే నన్ను జాబ్లో నుండి తీసేస్తారంట, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండమ్మా అని రిక్వెస్ట్ చేసేసరికి ఆ రాక్షసుడు పాపం ఈయనను జాబ్లో నుండి తీసినా తీసేస్తాడు, ఎందుకొచ్చిన బాధ అని సైలెంట్గా ఎక్కుతుంటే అమ్మలక్కలు గుమిగూడి, అదిగో చూసావా, నిన్నగాక మొన్న జాబ్లో చేరిందో లేదో మేడం గారిని రిసీవ్ చేసుకోవడానికి ఏకంగా ఆడి కార్ని పంపించాడు వాళ్ళ సారు. ఆయన గారికి ఈవిడ గారికి మధ్యలో ఏముందో మరి అంత స్పెషల్గా కార్లో తీసుకెళ్ళడానికి? ఇంకేముంటుంది, అందం చూపించి పడేసినట్లుంది, అందుకే వదలకుండా పికప్లు డ్రాపింగ్లు చేస్తున్నట్లున్నాడు అంటున్న వాళ్ళ మాటలకి ఆరు వాళ్ళని షార్పుగా ఓ చూపు చూసి కారులో కూర్చుంది. అదిగో చూసావానే దానికి ఎంత పొగరో, మనల్ని ఎలా చూస్తుందో చూడు. జాబ్లో చేరకముందు అణిగిమణిగి ఉండేది, జాబ్ వచ్చిన తర్వాత కొమ్మిలొచ్చినట్లున్నాయి. అంత పెద్ద కంపెనీలో జాబ్ వచ్చింది కదా, రాకుండా ఎలా ఉంటాయి? తలో మాట అనుకొని వాళ్ళ నోర్లు నొప్పి పుట్టే వరకు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఆఫీస్ దారి అటువైపు కదా, ఇటెక్కడికి వెళ్తున్నారు అని కంగారుగా అడిగింది. 5 నిమిషాలు ఆగండమ్మా అన్నాడు డ్రైవర్. ఎక్కడికి తీసుకెళ్తున్నారు చెప్పండి. వచ్చేసామమ్మా అంటూ ఒక పెద్ద విల్లాలోకి కారు దూసుకెళ్ళింది. తల తిప్పి చూసిన ఆరుకి కళ్ళు పెద్దవయ్యాయి. నోరు కళ్ళు రెండూ ఓపెన్ చేసి మరీ చూస్తూ ఉంది. అమ్మ మిమ్మల్ని సార్ లోపలికి రమ్మన్నారు అన్నాడు లోపల నుండి వచ్చిన వర్కర్. అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చి ఎదురుగా ఉన్న అతన్ని చూసి, ఎవరు మీరు? సార్ ఏంటి? సార్ ఎవరు? ఇంత పెద్ద విల్లాలోకి నన్ను ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది కంగారుగా. డ్రైవర్ వచ్చి, అమ్మా మిమ్మల్ని సీఈఓ సార్ రమ్మంటున్నారు. అదేంటి కార్ని ఇక్కడెందుకు ఆపావు, మనం వెళ్ళాల్సింది ఆఫీస్కి కదా అంటూ కంగారు పడుతుంటే, సార్ ఈరోజు ఇంట్లోనే ఉన్నారమ్మా, మిమ్మల్ని తీసుకురమ్మని చెబితే తీసుకొచ్చాను, లేట్ అయితే కోపడతారు, వెళ్ళండమ్మా అనగానే, మీ అందరికీ నేను ఆట వస్తువులాగా కనబడుతున్నానా, మీరు ఎలా చెబితే అలా చేయడానికి అంటూ సీరియస్ అయింది వాళ్ళ మీదకి. నెక్స్ట్ మినిట్లో ఆమె మొబైల్ రింగ్ అవుతుంది. వాళ్ళ మీద అరుస్తున్న ఆరు ఎవరు కాల్ చేస్తున్నారో చూసుకోక లిఫ్ట్ చేసేసింది. హలో ఎవరు అనింది సీరియస్గా. లోపలికి వస్తే నీకే అర్థమవుతుంది ఎవరో అని, ముందైతే లోపలికి రా అన్నాడు బేస్ వాయిస్లో. ఒక్కసారిగా అతని మాటలకి షాక్ అయి అలాగే చూస్తూ ఉంది. చూసింది చాలు కానీ కమెంట్ సైడ్ అన్నాడు. మెల్లగా అడుగులు ఇంటివైపు పడుతుంటే ఒక్కసారిగా చూపు పక్కనున్న గార్డెన్ మీద పడతాయి. అప్పటి వరకు కోపంగా ముడుచుకున్న పెదవులు ఎదురుగా ఉన్న మొక్కల మీద పడగానే విచ్చుకున్నాయి. ఎన్నడూ చూడని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్లవర్స్. వాటిని చూసిన ఆరు ఆటోమేటిక్గా అడుగులు అటువైపు పడడంతో అందమైన పూలని చేతితో తడుముతూ పిల్లగాలి వలన అవి చేసే అల్లరిని చూసి మనసు నిండా నింపుకొని అందమైన రెడ్ రోజ్ కోసి జడలో పెట్టుకోగానే హర్షిత్ పై విండో నుండి చూసి నొసలు ముడేశాడు.
గార్డెనర్ పరుగున వచ్చి, అమ్మా ఈ పూలను కొయ్యకూడదమ్మా అని కంగారుగా చెబుతుంటే విచిత్రంగా అతన్ని చూసి, పెట్టుకుంటే ఏమవుతుంది అనింది కంగారుగా. ఇందులో పువ్వు కాదు కదా, కనీసం ఆకు కూడా తెంపడానికి వీల్లేదమ్మా. అలా తెంపితే మా సార్ మిమ్మల్ని శిక్షిస్తారమ్మా. అయితే ఈ ఫ్లవర్ తీసి ఇస్తా, స్టిక్కర్ వేసి అతికించండి అనింది చిరాగ్గా. వింతగా చూస్తూ ఉన్నాడు గార్డెనర్. ఇవ్వనా అంటూ తీస్తుండగా, అయ్యో పర్లేదమ్మా ఉండనివ్వండి అన్నాడు ఇబ్బందిగా. ఇక అక్కడి నుండి నవ్వుతున్న కొత్త కొత్త పువ్వులని చూసి వాటితో కాసేపు టైం స్పెండ్ చేసి లోపలికి అడుగులు పడుతూ ఉంటే గుండెల్లో టెన్షన్ మొదలైంది. మళ్ళీ గుండె ఫాస్ట్గా కొట్టుకుంటోంది. నడుస్తుంటే కాళ్ళల్లో వణుకు పుడుతోంది. భయపడుతూనే గుమ్మం వరకు చేరింది. ఇంట్లోకి వెళ్ళాలా వద్దా అన్న సందిగ్ధంలో ఉన్న ఆరు, అమ్మ మిమ్మల్ని సార్ పిలుస్తున్నారు, త్వరగా వెళ్ళండమ్మా అని ఆతృతగా చెప్పగానే అప్పుడు కాలు పెడుతుంది. ఆమెకు తెలియకుండానే కుడికాలు పెట్టి లోపలికెళ్ళి చూసిన తన కళ్ళు ఇంతవవుతాయి. ఇది ఇల్లా ఇంద్రభవనమా అనుకుంటూ తిరిగి తిరిగి చూస్తూ ఉంది. ఇంట్లోకి రావడానికి ఎంతసేపు, నేను పిలిచి ఎంతసేపు అవుతుంది అంటున్న కంచు కంఠం వినబడగానే ఉలిక్కిపడి తలెత్తి చూసింది. కమ్ ఫాస్ట్ అంటూ వెళ్ళాడు లోపలికి. ఇల్లుని అటు ఇటు చూస్తూ ఒక్కో అడుగు వేసుకుంటూ మెట్ల వరకు వెళ్ళింది. చాలా పెద్దగా ఉంది విల్లా. న్యూ రిచ్ ఇంటీరియర్ డిజైన్తో పాష్ 3D elevation new లుక్తో ఉంది ఇల్లంతా. మెట్లు కూడా చాలా వెరైటీగా డిజైన్ చేయబడి ఉన్నాయి. మెల్లగా ఒక్కో మెట్టు ఎక్కుతూ సార్ వారి రూమ్ ముందుకు రాగానే డోర్ నాక్ చేయడానికి చెయ్యి వణుకుతూ ఉంది. కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి పీల్చుకొని ఎలాగో తప్పదు అన్నట్లు డోర్ నాక్ చేసింది. ఆటోమేటిక్గా ఓపెన్ అయింది డోర్. లోపలికి వెళ్లకుండా అక్కడే నిలబడి చూస్తూ ఉంది. లోపలికి రమ్మని బొట్టు పెట్టి చెప్పాలా అంటున్న వాయిస్కి భయపడి లోపలికెళ్ళింది. సార్ వారి రూమ్ కూడా చాలా పాష్గా ఎన్నడూ చూడని విధంగా చాలా అందంగా ఉంది. ఏంటి ఇంట్లోకి రావడానికి ఇంతసేపా అన్నాడు వాచ్లో చూస్తూ. అది సార్ అంటూ నసుగుతూ ఉంటే షడాప్, అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నసుగుతున్నావు అన్నాడు ఆమె దగ్గరగా వచ్చి. అతను అంత దగ్గరగా ఉంటే ఆరు గుండె వేగం పెరిగిపోయి కష్టంగా సార్ దూరం జరగండి అనింది. జరగను అంటూ కింద గార్డెన్లో ఏం చేస్తున్నావు అన్నాడు సీరియస్గా. అది సార్, నాకు మొక్కలంటే చాలా ఇష్టం, అందుకే చూస్తున్నాను. ఆమెను షార్పుగా చూసి, నేను చెప్పిన పనేంటి, నువ్వు చేసేదేంటి, అటువైపు తిరుగు అన్నాడు. అతనేమన్నాడో అర్థం కాక వియర్డ్గా చూస్తోంది. చెవులు వినబడట్లేదా, టర్న్ అన్నాడు వాయిస్ రేస్ చేసి. సార్ ఏమంటున్నారు అంటూ అతడేం చేస్తాడో అని భయంగా చూస్తూ ఉంది. Do what I say అన్నాడు బేస్గా.
మీరు దూరం జరగండి అనింది ఒక్కో మాట కూడా బలుక్కొని. కాస్త దూరం జరిగాడు. ఆరు వెనక్కి తిరగ్గానే ఆమె నాగుపాములాంటి వాలు జడ అతడి మెడ చుట్టూ చుట్టుకొని జడలో పెట్టిన రోజా పువ్వు అతడి కళ్ళకి విందు చేస్తుంటే రెప్ప వేయడం మరిచి చూస్తున్నాడు. ఆ జుట్టుకి రోజ్ ఫ్లవర్ చాలా అందాన్ని తెచ్చిపెడుతుంటే తెలియకుండానే కాస్త ముందుకు జరిగి ఆమె కురుల నుండి వస్తున్న శీకకాయ స్మెల్ని గుండె నిండా పీల్చుకొని మైమరుపుగా ముందుకొచ్చి ఆమె మెడవంపులో పెదవులు ఆంచుతుండగా అతని ఊపిరి ఆరుకి తగులుతుంటే ఒంట్లో చిన్నగా ప్రకంపనలు మెల్లగా మైమరుపుగా అనిపిస్తుంటే తేరుకొని ఏం జరుగుతుందోనని టక్కున ఇటువైపు తిరిగింది. అతడి చుట్టూ చుట్టిన ఆమె జుట్టు అలా ఫోర్సుగా ఇటు తిరగగానే జుట్టు లాగినట్లు అయ్యి ఒక్కసారిగా అతడి చెస్టుకి బల్లిగలా అతుక్కుపోయింది ఆరు. ఇంచు గ్యాప్ లేకుండా ఉన్న వాళ్ళిద్దరి మధ్య డైరెక్ట్గా అతని ఛాతి భాగం ఆమెకు తగులుతుంటే చిరు చెమటలు పట్టి గుండె వేగం అమాంతం పెరిగిపోయింది ఆరుకి. ఆమె గుండె చప్పుడు లయబద్ధంగా వినబడుతుంటే అలాగే వింటూ ఉన్నాడు హర్షిత్. మెల్లగా అతని చేతులు ఆమె నడుం చుట్టూ చేరుతుంటే ముందుగా ఆరు తేరుకొని అతడి చెస్ట్ మీద చేతులు పెట్టి వెనక్కి తోస్తోంది. హర్షిత్ ఆమె మాయ నుండి తేరుకొని ఆమె వెనక్కి అతని చెయ్యి పోనిచ్చి జడలో ఉన్న రోజ్ ఫ్లవర్ని పీకి పడేశాడు. ఆ చర్యకి కళ్ళు పెద్దవి చేసి బాధ నిండిన కళ్ళతో చూస్తూ ఉంది. హర్షిత్ కళ్ళు చిన్నవి చేసి, నా గార్డెన్లో నా పర్మిషన్ లేకుండా why did you cut the flower, how dare you అన్నాడు హార్డ్ టోన్తో. అతడి వాయిస్కి ఉలిక్కిపడి చూస్తోంది. నా పర్మిషన్ లేకుండా ఫ్లవర్ కాదు లీఫ్ కూడా కొయ్యడానికి వీల్లేదు. సారీ సార్, నాకు తెలియక కోసాను. నేను ఇంట్లోకి రమ్మని ముగ్గురు వర్కర్స్ని పంపించాను. అయినా గార్డెన్లో టైంపాస్ ఎందుకు చేస్తున్నావు? నేనంటే భయం పోయిందా? అయ్యో అది కాదు సార్. షడాప్. నేను పిలిచిన నెక్స్ట్ సెకండ్లో నా ముందుండాలి. ఇంకోసారి ఇలాంటి మిస్టేక్స్ చేశామనుకో పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుంది అనగానే, అసలు ఏమనుకుంటున్నారు సార్? ఒక్క ఫ్లవర్ కోసినందుకే మీకు అంత కోపం వస్తే నా జీవితం మొత్తం మీ చేతిలో పెట్టుకొని ఆడుకుంటున్నారు. నాకెలా ఉండాలి? మా ఇంటికి కారు ఎందుకు పంపించారు? నేను పంపించమని అడిగానా? అయినా మీ ఇంటికి ఎందుకు రప్పించుకున్నారు? నేను ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయీని మాత్రమే. ఇలా ఒక అమ్మాయిని ఇంటికి పిలిపించుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? నా లైఫ్లో ఇప్పటి వరకు ఒక్క రీమార్కు కూడా లేకుండా బ్రతికాను. నువ్వొచ్చాక అడుగడుగునా అవమానాలు. అసలు ఎవరు నువ్వు? నీకు నాకు ఏంటి సంబంధం? ఎందుకు ఇలా ప్రతి క్షణం నన్ను టార్చర్ చేస్తున్నావు? నా జీవితం మీద నీ పెత్తనమేంటి? సిగ్గనిపించట్లేదా ఒక అమ్మాయిని నీ పర్సనల్ రూమ్లోకి రప్పించుకోవడానికి? మీరు అంత పెద్ద స్థాయిలో ఉండి ఇంత చీపుగా ఎలా బిహేవ్ చేయగలుగుతున్నారు? ఒసే యారు, నీకు మూడిందే, నాకు అర్థమవుతోంది.
అంటూ అరుస్తుంటే నెక్స్ట్ సెకండ్లో పాప గోడకి పుడకలా అతుక్కుపోయింది. ఆమె పీక పట్టి గట్టిగా అదిమి, how dare you speak in front of me హా అంటూ ప్రెస్ చేస్తుంటే గొంతులో నుండి ప్రాణం పోతున్నట్లు అనిపించి కళ్ళ వెంట నీళ్లు రాలి అతడి చేతి మీద పడుతుంటే చిరాకేసి విసురుగా వదిలిపెడతాడు. వదిలి ఆమె జుట్టు పట్టి అతడి దగ్గరికి తెచ్చుకొని, నీ నోట్లో నుండి ఒక్క మాట వచ్చినా దెబ్బకు చచ్చూరుకుంటావు. ఇలా అందరితో అవమానించి మానసికంగా ఎలాగో చంపేస్తున్నారు, శారీరకంగా చంపేస్తే మీకు హాయిగా ఉంటుంది కదా, ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేసి చంపడం? ఆమెను వదిలి నీకు జాబ్ ఇచ్చిందే టార్చర్ చేయడానికి, ఇంకా టార్చర్ ఎందుకంటే ఏం చెప్పాలి? ఒక నిస్సహాయత కలిగిన అమ్మాయిని ఇలా బాధ పెడుతుంటే నీకేమనిపించట్లేదా? ఆల్రెడీ టోల్డ్ you, నాకేమనిపించట్లేదు. ఒక్కటి చెప్పండి, మీకేం అన్యాయం చేశాను? ఒక్క రోజుకే గిలగిలా కొట్టుకుంటున్నావు, ఇన్నేళ్ళు నేను ఎలా భరించానే? ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటాను. ఆ ఇన్నేళ్ళు ఏంటి? నాకు మీరు అస్సలు తెలీదు. నేనెప్పుడు మిమ్మల్ని చూడను కూడా చూడలేదు. కనీసం ఒక చీమ కూడా హాని చేయలేదు నేను. నేను సంపాదించిన దాంట్లో లేని వాళ్ళకి హెల్ప్ చేయడం తెలుసు కానీ ఒకరిని బాధ పెట్టే స్వభావం నాది కాదు. నన్ను ఇంతలా టార్చర్ చేయడానికి మీరు బాధపడడానికి కారణం ఏంటి? ఒక్కటి చెప్పండి. చెప్పిన తర్వాత మీరు ఏ శిక్ష వేసినా హాయిగా భరిస్తాను. ఇలా చెప్పకుండా అందరితో అవమానాలు పడేలా చేసి ఓ క్యారెక్టర్ లేని దానిగా చిత్రీకరిస్తే అస్సలు ఊరుకోను. ఊరుకోక ఏం చేస్తావే అన్నాడు ఆమె దగ్గరకొస్తూ. అతని అడుగులు ఆమె దగ్గరికి పడుతుంటే వెనక్కి ఒక్కో అడుగు వేస్తూ ఉంది ఆరు. చెప్పు, ఊరుకోక ఏం చేస్తావు? మీకు అందనంత దూరం వెళ్ళిపోతాను. అచ్చా, అయితే వెళ్ళు. ఎక్కడికి వెళ్తావో నేను చూస్తాను. ఈ భూ ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళు. ప్రపంచంలో ఉండడానికి కాదు, శాశ్వతంగా ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోతాను. మిమ్మల్ని ఏదైనా చేసే అంత రాక్షసిని కాదు నేను. నన్ను నేను శిక్షించుకుంటాను. ఒకరిని మీలా బాధ పెట్టను. ఓహ్, దెప్పి పొడుస్తున్నావా? మీరు ఎలాగైనా అనుకోండి, కానీ ప్రతి క్షణం ఇలా చిత్రవద చేస్తే చివరగా జరిగేదదే. నాకు ఇలాంటి మానసిక వేదన పడడం తట్టుకోలేకపోతున్నాను. నేను బ్రతికున్నది నా ఫ్యామిలీ గురించి మాత్రమే. వాళ్ళకి విషం ఇచ్చి నేను విషం తాగి చచ్చిపోతా. అంత పిరికిదానివా? మీలాంటి డబ్బు పలుకుబడి ఉన్న వాళ్ళతో మేము ఎక్కడ గెలుస్తాం? మీతో పెట్టుకోవడం మా వల్ల అవుతుందా? పెట్టుకున్నా ఇదిగో ఇలా టార్చర్ చేసి చంపేస్తారు. చావంటే అంత ఇష్టమా? చస్తానని బెదిరిస్తున్నావు? ఇలా మీతో టార్చర్ అనుభవించే కంటే చచ్చింది బెటర్ కదా. నీ సెంటీ డ్రామాస్ కాస్త ఆపితే ఆఫీస్ వర్క్ చాలా ఉంది, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. నా బట్టలు తీసిపెట్టు, అక్కడ ల్యాపీ ఉంది, వర్క్ చూడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరుగుతుందో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి guys. Thank you for listening.